sattenapalli ఏరియా వైద్యశాల. ఈ రోడ్నే రైల్వే స్టేషన్ రోడ్నే వెళ్తే ఈ కార్నర్లో ఉంటుంది. ప్రభుత్వ వైద్యశాల అంటారు. ఇదే తాలూకా సెంటర్. సత్తెనపల్లికి వెన్నెముక లాంటి మెయిన్ రోడ్డు ఇది. వ్యాపార వాణిజ్య రంగాల్లో కూడా మంచి పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు కూడా ఉన్నారు ఇక్కడ. చూడండి, ఇది ఏరియా వైద్యశాల. సత్తెనపల్లి చుట్టూ పల్లెటూర్లు మొత్తం ఇక్కడ చూపించుకుంటూ ఉంటారు. పేద మధ్యతరగతి వర్గాల వారికి ఈ ప్రభుత్వ వైద్యశాల ఎన్నో సేవలు చేస్తుంది. అయితే రెండు వేల పద్దెనిమిదిలో ఓపీ విభాగానికి ప్రత్యేక బిల్డింగ్ కట్టారు వైద్య విధాన పరిషత్ ఆధ్వర్యంలో. ఆనాటి ఉప ముఖ్యమంత్రి కేఈ కృష్ణమూర్తి రెండు వేల పద్దెనిమిదిలో ప్రారంభోత్సవం చేశారు. అప్పుడు స్పీకర్గా కోడెల శివప్రసాద్ పనిచేస్తున్నారు. Medical O P, surgical O P, paediatric O P, gynaecology, pharmacy, dispensary, laboratory ఇవన్నీ కూడా విభాగాలు కొత్తగా ప్రారంభించారు. రెండు వేల పద్దెనిమిది నుంచి కూడా హాస్పిటల్ బాగా పనిచేస్తుంది. ఏరియా హాస్పిటల్ అంటారు, ఇదే ప్రాంతీయ వైద్యశాల అని కూడా అంటారు. ఇది మెయిన్ రోడ్డు. ఈ రోడ్డుని ఇటు వెళ్తే ఇటు గడియార స్తంభం వెళ్ళవచ్చు, ఇటువైపుగా మార్కెట్ సెంటర్ ఇట్లా చూడవచ్చు. ఏరియా వైద్యశాల ప్రాచీనమైనప్పటికీ చాలా కాలం అయినప్పటికీ ఇటీవల కాలంలో దాన్ని బాగా అభివృద్ధి చేశారు. స్పీకర్ కోడెల శివప్రసాద్ ఉన్నప్పుడు ఇది అభివృద్ధి చేయడం వల్ల చుట్టుపక్కల ప్రాంతాల వారికి, గ్రామాల నుంచి వచ్చేవారికి ఇది మంచి అవకాశంగా కనిపిస్తుంది. బలహీన వర్గాల వారికి ప్రభుత్వ వైద్యశాల ఎంతో ఉపయోగంగా కనిపిస్తుంది. విశాలమైన రోడ్లు ఉండటం వల్ల ట్రాఫిక్ కూడా అంతరాయం లేకుండా వెళ్ళే అవకాశం ఉంది. రోడ్డు మధ్యలో పచ్చని చెట్లు, గ్రీనరీ ఏర్పాటు చేస్తున్నారు. ఇది కూడా బాగానే ఉంటుంది. ఏదైనా సరే రాష్ట్రం అభివృద్ధి చెందినట్లుగానే సత్తెనపల్లి కూడా దినదిన అభివృద్ధి చెందుతుంది, ప్రగతి పథంలో ముందుకు వెళుతుంది. వైద్య రంగంలో కానీ, విద్యారంగంలో కానీ, వ్యాపార రంగంలో కానీ ముందడుగు వేస్తుంది. ప్రైవేట్ ఆసుపత్రులు ఎన్ని ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వ ఏరియా వైద్యశాల బాగా చూస్తున్నారు డాక్టర్లని కొంతమంది రోగులు చెప్తున్నారు. ఏదైనా సరే వైద్య సేవలు బాగా చేయటం, ఈ వైద్య విధాన పరిషత్ కిందకి రావటం వల్ల పేద ప్రజలకి ఎంతో ఉపయోగంగా కనిపిస్తుందని చెప్తున్నారు. వైద్యమిత్ర, ఆరోగ్యశ్రీ, కొన్ని సంక్షేమ ఆరోగ్య కార్యక్రమాలు కూడా ఇక్కడ అమలు చేస్తున్నారు.
క్రాంతి వైద్యశాల చాలా కాలం అయినప్పటికీ కూడా ఇటీవల కాలంలో వైద్య సేవలు పెంచడం, మందులు ఇవ్వడం ఇలా బాగా చూస్తున్నారు ప్రచారం రావడం వల్ల చుట్టుపక్కల గ్రామీణ ప్రాంతాల నుంచి ఎక్కువ మంది వస్తున్నారని చెప్తున్నారు. ఓపీ ఎక్కువ చూస్తున్నారు, ఇన్పేషెంట్ కూడా చూస్తున్నారు. ఏదైనా అభివృద్ధి చెందుతున్న సత్తెనపల్లికి వైద్యపరంగా ప్రైవేట్ ఆసుపత్రులు ఎన్ని ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వ పరంగా ఎన్నో సదుపాయాలు చేస్తుంది ప్రభుత్వం. ఈ ఏరియా వైద్యశాలలో చాలామంది డాక్టర్లు చేసి ఎంతో పేరు తెచ్చుకున్నారు. ఈ వైద్యశాలకి ఎడమ వైపుకు వెళితే రైల్వే స్టేషన్ రోడ్డు అంటారు, ఇటు వెళితే బస్ స్టాండ్ రోడ్డు. అటుగా చూస్తున్నారు కదా, అది గడియార స్తంభం రోడ్డు అనమాట. అట్లా ప్రధాన కూడల్లో, ప్రధాన సెంటర్లోనే ఈ వైద్యశాల ఉండటం, తాలూకా సెంటర్లో వైద్యశాల ఉండటం బాగుంటుందని చెప్తున్నారు ఇక్కడ ప్రజలు.